హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన కళ్ళ ముందు పచ్చని చెట్టు నరుకుతున్నా, బుజ్జి పిచ్చుక కాళ్ళకు ఏ దారమో చుట్టుకొని విలవిలలాడుతున్నా, తిండి లేక బక్క చిక్కిన కుక్కపిల్ల అరుస్తున్నా మనసు చివుక్కుమంటుంది. ఫోటో తీసి ఇన్స్టాలోనో ఫేస్బుక్లోనో పంచుకుంటాం. ఇదేమాత్రం తప్పు కాదు. నిజానికి మనం ఖచ్చితంగా స్పందించాలి, చేతనైన సాయం అందించాలి. కానీ ఒక్కసారి ఆలోచించండి, చెప్పా పెట్టకుండా పనికి డుమ్మా కొట్టిందని పని మనిషి మీద అగ్గి మీద గుగ్గిలంలో ఎగరకుండా ఉంటారా? అపార్ట్మెంట్ పార్కింగ్ ప్లేస్లో వేరే వాళ్ళు పొరపాటునో తొందరలోనో వాళ్ళ బండి పార్క్ చేస్తే ఊరుకుంటారా? అక్కడికి వాళ్ళు మన రాజ్యంలోకి చొరబడిపోయినట్లు ఫీల్ అయి వాచ్మెన్ మీద అంతెత్తున లేస్తాం. సెలవు రోజున లేజీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన ఫుడ్ తేవడం 2 నిమిషాలు లేట్ అయితే మనం ఆర్డర్ పెట్టింది నిజంగా అమృతమైనట్లు, ఈ ఆలస్యం వల్ల అది విషమైనట్లు డెలివరీ బాయ్ మీద ఒంటి కాలు మీద విరుచుకుపడతాం. షాపింగ్ మాల్స్లో నోరు మూసుకొని వేలకు వేల సమర్పించుకునే మనం వీధి చివర ముసలమ్మ అమ్మే కొత్తిమీర కట్టను కొనేటప్పుడు మాత్రం గీచి గీచి బేరాలాడుతాం. పిల్లలు దేవుడు చల్లని అని వేదికల మీద ఉపన్యాసాలు ఇస్తాం. మన ఇంటి ముందు ఎవరైనా పిల్లలు ఆటలాడితేనేమో పక్కకెళ్ళి ఆడుకోండి అని కసురుకుంటాం. మూఢనమ్మకాలను నమ్మం అని చెబుతాం. పిల్లి ఎదురొచ్చిందని పిచ్చి తిట్లు తిట్టుకుంటాం. లంకంత ఇంటికి యజమానులమైన తెల్ల రేషన్ కార్డుని, గ్యాస్ సబ్సిడీని వదులుకోం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని సోషల్ మీడియా ఖాతాల్లో తాటికాయంత అక్షరాలతో ట్యాగ్లైన్ తగిలించుకుంటాం. కానీ వ్యాపారంలోనో ఉద్యోగంలోనో ఎవరైనా మనకు పోటీ వస్తారనిపిస్తే చాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో రగిలిపోతాం. అలా అని మనమంతా పూర్తిగా చెడ్డవాళ్ళమేమీ కాదు. ఎందుకంటే బేసిక్గా మనిషి మంచోడే. ఎవరైనా బైక్ స్టాండ్ తీయకుండా వెళ్తుంటే బ్రో స్టాండ్ అని అరిచి మరీ చెబుతాం. అదే బైక్ వెనక అమ్మాయి చున్నీనో చీర కొంగో వేలాడుతుంటే అమ్మ కాస్త చూసుకో అని సొంత చెల్లికి చెప్పినట్టు చెబుతాం. ఎంత అర్జెంటు పనిలో ఉన్నా ఎవరైనా ఆపి గురు కాస్త ఈ అడ్రస్ ఎక్కడో చెప్పరు అని అడిగితే లెఫ్ట్కి వెళ్ళి రైట్కి తిరిగి అంటూ ఓపిగ్గా సమాధానమిస్తాం. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఈ మంచిని ఇంకాస్త పంచడమే, అన్ని సందర్భాలకు విస్తరించడమే, మనుషుల్ని మనుషులుగా గౌరవించడమే. వీలైతే కాదు, వీలు చేసుకుని మనుషులు ప్రేమిద్దాం. పోయేదేముంది, మహా అయితే వాళ్ళు తిరిగి ప్రేమిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనము ప్రేమలో పడిపోదామా? Thank you friends.